ఏ పని అయిపోయినాక పేమెంట్ ఇవ్వాలని తెలియదురా?
A few moments later.
ఏమిరా భాష అంతగా బాధపడుతున్నావు?
కాదురా ప్రకాష్, మొన్న మా బాస్తి ఒక 20 కోట్లు వచ్చింది. మా నాయన సరిసగము పంచుతా అంటున్నాడు అన్నదమ్ములకు. మా అన్న చూస్తే ఒప్పుకోవడం లేదు. నాకు ఒక 8 కోట్లు ఇచ్చాడంటే ఆయన 12 కోట్లు తీసుకుంటాడు. ఇది ఎక్కడ న్యాయం రా?
రే భాష, అన్నే కదరా తీసుకుంటే ఏమవుతుందిరా?
ఏ వాడు 2 కోట్లు అడిగినాడు, వాడేం లేకుంటే మొత్తం ఆస్తి నాకే వస్తుందిరా.
రేయ్, నీ పని కావాలంటే కొంచెం ఖర్చు ఎక్కువవుతుందిరా.
1 లక్ష కాదు 2 లక్షలు ఎక్కువైనా సరే టార్గెట్ పెడితే మిస్ కాకూడదు.
రేయ్, అలాంటాడు కరెక్ట్గా ఉన్నారా?
ఎక్కడున్నారు వాడు?
పదాం పదా. నమస్తేనా. నా ఒకరిని వేసేయాలన్నా.
నా గురించి చెప్పినావు కదా?
అన్ని చెప్పినా.
ఫోటో వాట్సాప్ పెట్టు, మీ పని అయిపోతుంది.
వచ్చిందున్నా.
ఓకే. రే ఆగండ్రా.
ఒక్కసారి కమిట్ అయితే నా మాట నేనే విన్నా.
రే ఆగురా, లేకపోతే నిన్ను కూడా షూట్ చేస్తా. రే నిన్ను కూడా కాలుచా. రే పని అయిపోయినాక పేమెంట్ ఇవ్వాలని తెలియదురా? చెప్పురా.
నా పేమెంట్ ఇచ్చేవాడే చెప్పినా కదన్నా.
ఒరే నువ్వు పంపించిన ఫోటో వాందేరా.
నా వాళ్ళిద్దరు కవలలున్నా, నువ్వు సంపాదించింది అన్నలు కానీ తమ్ముడు చంపినావున్నా. నా వాళ్ళిద్దరు కవలలున్నా, నువ్వు సంపాదించింది అన్నలు కానీ తమ్ముడు చంపినావున్నా.
ఆ ముక్క ముందు చెప్పాల కదరా, సంపినాక నారా చెప్పేది. ఆయన అందరికీ ఈ వీడియో ఎవరిని ఉద్దేశించి తీసింది కాదు. దురాశకు పోతే దుఃఖానికి, దురాశ దుఃఖానికి చేటు అనే సామెత చూపించే ప్రయత్నమే ఈ వీడియో. చెప్పు భాష.
పెద్దలు ముందు ఒక సామెత చెప్తాన్నారు పటాన్న.
ఏమన్నా?
ఎవడు తీసిన గోతిలో వాడే పడతాడు.
వాడే పడతాడు అది.
అలాగా ఈడు దురాశకు పోయినాడు, నాలాంటోడు.
నువ్వే
నేను దురాశకు పోయినా, మా అన్నని చంపేయాలనుకున్నా, నేనే చచ్చిన.
అది.
దయచేసి ఫ్రెండ్స్, ఎవరు ఫ్రీగా వచ్చే డబ్బుకు ఆశించి లేనిపోని కష్టాలకు గురి కాకండి. కష్టపడి సంపాదించుకోండి, ఉండే దాంట్లో సుఖంగా ఉండండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.
ఈ వీడియో మీకు నచ్చింటే
లైక్ చేయండి,
షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
అది కూడా చెప్పు,
గంట కొట్టండి.
Okay, thank you.
Pareshan Pathan space 555 అని కొట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కొట్టండి.
On
మా చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.
అంతే.
మమ్మల్ని ఇలాగే సపోర్ట్ చేస్తుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. bye.
Okay, thank you.